ఓం. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సత్యుత్సుకం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుసుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కళమహం నశభూత సంగః. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు ధ్యానము ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు కుదురుతుంది, ధ్యానం జ్ఞానముగా మారుతుంది, యోగం ఎట్లా చేయాలి, యోగం అనగానేమి, ఆత్మ విచారణ అనగానేమి, స్వస్వరూపానుసంధానం అనగానేమి అనేటువంటి అంశములపైన ఈనాడు మనకున్న పరిజ్ఞానములో మనం ప్రస్తావన చేసుకుందాం. ధ్యానము అనేటువంటిది మౌలిక సూత్రము. ఆదిగా గల మునులంతా కూడా ధ్యాన భంగిమలోనే మనకు దర్శనమిస్తారు. ఏ చిన్న చిత్రపటము చూసినా మనకు ధ్యానములోనే కూర్చున్నట్టుగా మనకు కనపడుతుంది. ధ్యానం అనేటువంటిది అమృతవేళ, తెల్లవారుజామున 4 గంటలకు ధ్యానం చేయమంటారు మన పూర్వీకులైనటువంటి మహాత్ములు. ఈ ధ్యానము సాకారము, నిరాకారము రెండు రకాలుగా ఉన్నది. సాకారము సాధక దశలో ఒక రూపాన్ని ధ్యానం చేయడం, ఇష్టదేవతా ధ్యానం. నిరాకారము సద్గురువుల ద్వారా షట్శాస్త్రములను, ఉపనిషత్తులను, వేదములను, వేదాంగములను బాగా శ్రవణమననాదులు చేసుకొని తన స్వరూపనిష్టయందుండడమే నిజమైనటువంటి ధ్యానం. అయితే అందరికీ ఇంత సామర్థ్యం ఉండకపోవచ్చు, అందరికీ ఇంత యోగ్యత ఉండకపోవచ్చు, అందరికీ పుణ్య జన్మ సంస్కారాలు ఉండకపోవచ్చు. కాబట్టి అందరం కూడా ఈ ధ్యానం అనేటువంటి యోగాభ్యాసము ద్వారానే మనం ముందుకు వెళ్ళాలి, జ్ఞానసిద్ధిని పొందాలి. యోగసిద్ధి, జ్ఞానసిద్ధి, ధ్యానసిద్ధి. యోగసిద్ధి అనగా, యోగము అనగా జీవాత్మను పరమాత్మతో ఐక్యానుసంధానము చేసుకోవడం. ఇదే యోగులకు పరాకాష్ట నిర్వికల్ప సమాధి. జ్ఞానులకు పరాకాష్ట స్వస్వరూపానుసంధానము, పరబ్రహ్మ సాక్షాత్కారము. భక్తులకు భగవత్ సాక్షాత్కారము.
ఇవి సాధకుల యొక్క అధికారి భేదాన్ని బట్టి చెప్పడం జరిగినది. ఇప్పుడు ధ్యానము జ్ఞానముగా పరిణతి చెందుతుందా అన్నటువంటి అంశం పైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. అభ్యాస యోగము కన్నా జ్ఞానము, జ్ఞానము కన్నా ధ్యానము, ధ్యానము కన్నా కర్మఫలత్యాగము శ్రేష్టము. అట్టి త్యాగం వలన సంసార బంధనము తొలగి మోక్షప్రాప్తి సంభవించుతున్నది అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో బోధించారు. అభ్యాసం, ప్రతిరోజు అభ్యాసం కంటే జ్ఞానం అంటే ఏ జ్ఞానము? శాస్త్రజ్ఞానం. శాస్త్రజ్ఞానం కంటే ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞానం కంటే కర్మఫలత్యాగం. కర్మఫలత్యాగం అనగా ఏమి అంటే మనమేదో ఒక ఫలితాన్ని ఆశించి ఆ చేయకుండా నిష్కామ కర్మయోగంగా ఏ ప్రతి పని చేస్తూ ఫలితాన్ని భగవంతుడికి అర్పించడం ఒక అర్థం. అనాత్మ త్యాగం వలన ముక్తి కలుగుతుంది అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఈ కనపడుతున్న చరాచర ప్రపంచమంతా అశాశ్వతము, దృక్కుయే శాశ్వతము. నేను ఏ కర్మను చేయలేదు. ఆయా ఇంద్రియములు ఆయా విషయములందు వెళుతున్నవే గాని నేను ఏ కర్మ చేయలేదు, నేను సాక్షిని అని గుర్తించడమే కర్మఫలత్యాగం. తాను వెంటనే ముక్తుడవుతాడని చెప్పింది గీతాచార్యుడు భగవద్గీతలో చెప్పాడు. కాబట్టి ధ్యానం అనేటువంటిది అంచెలంచెలుగా ఆ స్థితికి మనల్ని తీసుకువెళుతుంది. మంత్రజపము ద్వారా ఏకాగ్రత కలుగుతుంది. ఏకాగ్రత వలన ఏకాగ్రత పరిపాకమైన తర్వాత ధ్యానం, ధ్యానము యొక్క పరిపాకమే నిర్వికల్ప సమాధి. సవికల్ప సమాధిలో నేనున్నాను అనే ఒక్క తలంపు ఉంటుంది, వృత్తి తెలియబడుతూ ఉంటుంది, మనసు తెలియబడుతూ ఉంటుంది. నిర్వికల్ప సమాధిలో పరమాత్మ స్వయం ప్రకాశమై, తాను స్వయం ప్రకాశమై సత్తుచిత్తు ఆనంద స్వరూపుడైన పరిపూర్ణ బ్రహ్మము తానేనని చెప్పి కేవలమాత్రుడై చిన్మాత్ర స్వరూపుడై మిగిలిపోతాడు. అది నిర్వికల్ప సమాధి. సాకారములో సిద్ధి పొందినప్పుడే నిరాకారానికి మనం వెళ్ళగలం. నిరాకారములో స్వస్వరూపానుసంధానమే జ్ఞానుల యొక్క పరాకాష్ట. కాబట్టి ధ్యానము అనేది ఒక తైలధార వలె చెప్పింది మనకు శాస్త్రం. గంటను కొట్టినప్పుడు ఎట్లయితే ఘంటానాదము తెంపు లేకుండా వినపడుతుందో, అలాగే ఒక పాత్ర నుండి ఒక పాత్రలోకి తైలం కానీ నెయ్యి కానీ ఏదైనా పదార్థం పోసినప్పుడు తెంపు లేకుండా ఎట్లాగైతే ధారగా పడుతుందో, అలాగా భగవన్నామ స్మరణ కానీ ధ్యానం కానీ తెంపు లేకుండా జరిగినప్పుడు అది నిర్వికల్ప సమాధి, కేవలము పరిపూర్ణ బ్రహ్మము తానేననేటువంటి అనుభవాన్ని గడించగలడు. ధ్యానం సామాన్యంగా తెల్లవారుజామున 4 గంటలకే శుచిగా స్నానం చేసుకొని ముందు స్నానం చేసుకొని శుచిగా దీపారాధన చేసుకొని ఫలపుష్పాదులతో గురువునకు కానీ దైవమునకు కానీ చిత్రపటములకు అలంకరించుకొని దర్భాసనం పరుచుకొని దర్భాసనం పైన తెల్లటి వస్త్రం వేసి దాని మీద సుఖాసనములో కానీ పద్మాసనములో కానీ కూర్చొని గురు ప్రార్థన చేసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆత్మస్వరూప చింతనం ధ్యానం అని కానీ, ధ్యానం నిర్విషయం మనః, ఏ ఆలోచన లేకుండా కానీ అలా కూర్చొని అభ్యాసం చేయడం. ఇలా అభ్యాసం కూసు విద్య. ఇలా అభ్యాసం చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు రోజు రోజుకు ఆలోచనలు తగ్గిపోతూ వస్తాయి. ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా మందగిస్తాయి. ఆలోచనల పరంపరే మనసు. ఆలోచనలు లేకుండా ఉంటే మనసు నిశ్చలమవుతుంది. నిశ్చలమైనప్పుడు అది సాకారం పైన మనం లగ్నం చేశామా, నిరాకారం పైన లగ్నం చేశామా, సాధకుని యొక్క యోగ్యతను బట్టి ఉంటుంది. సాకారం పైన మనం చింతన చేస్తూ ఉంటే ఒక రూపం మనకు సూక్ష్మంగా కనపడుతుంది భ్రూమధ్యములో, ఆ ఆకృతి. నిరాకారములో తన స్వరూపాన్ని గుర్తు చేసుకొని స్వరూపమాత్రుడై మిగిలిపోవడం. అది సాకారమైతే ఇది నిరాకారం, అది సగుణమైతే ఇది నిర్గుణం. ఏ గుణము లేకుండా కేవలము సాక్షి మాత్రుడై ఉండడమే. కొంతమంది నవీన మార్గములో ఆ యొక్క ఎరుక కూడా లేకుండా పోవాలి అంటున్నారు ధ్యానములో. విచారణలో కూడా ఎరుక లేకుండా పోవాలి అంటున్నారు. ఎరుక లేకుండా పోతే అది జడ సమాధి అవుతుంది. ఆలోచనలు లేకుండా నిద్రలేకి వెళ్లకుండా మధ్యస్థితిలో తాను బ్రహ్మము తప్ప రెండో పదార్థము లేదని ఆ ప్రజ్ఞామాత్రుడై ఉండడమే నిజమైనటువంటి జ్ఞానం. జ్ఞానము మనకు అనుభవానికి వచ్చిందని ఎలా తెలియాలి అంటే, ఒక్క 3 గంటల కాలం కూడా ఒక నిమేష కాలంగా మనకు అనుభవానికి వస్తుంది. ఇప్పుడే కదా నేను ధ్యానంలో కూర్చున్నాను, ఇంతసేపు ఇంత టైం అయిందా అని చెప్పి సమయము తెలియదు మనకు, టైం తెలియదు. ఇక ధ్యానం ఎట్లా సిద్ధించింది అంటే, ఎంతసేపు కూర్చున్నా కూడా నొప్పులు నోయులుండవు. పద్మాసనములో కానీ, సుఖాసనములో కానీ, స్వస్తికాసనములో కానీ, వీరాసనములో కానీ కూర్చున్నప్పుడు మనకు బడలిక ఉండదు, ఆయాసం ఉండదు. ఎంతసేపు కూర్చున్నా ఇంకా కూర్చోవాలనిపిస్తుంది, సహజంగా అనిపిస్తుంది. ధ్యానం సహజమైపోతుంది. ఏమి చేస్తున్నా ఎలా ఉండినా కూడా ధ్యానం అనేటువంటిది కొత్తగా చేయనక్కర్లేదు. సాధనలో మనం అలా చేసాం అభ్యాసం. అభ్యాసం చేసిన తర్వాత సర్వకాల సర్వ అవస్థల్లో కూడా సర్వే సర్వత్ర ఎప్పుడూ కూడా నేను పరమాత్మ స్వరూపుడై ఉన్నాననేటువంటి ఆ తలంపు ఉండొచ్చు, లేక తలంపు లేకుండా తాను తానుగా కూడా మిగిలిపోవచ్చు. ఇది ఆహార నియమం ఉండాలి, వ్యవహార నియమం ఉండాలి, సమయపాలన ఉండాలి. పట్టు వదలకుండా ప్రతిరోజు కూడా కూర్చొని ధ్యానం జ్ఞానంగా మారే వరకు, అంటే ధ్యేయం ధ్యేయస్వరూపుడై మిగిలిపోవాలి. ధ్యాత ధ్యానము ధ్యేయము మూడు ఏకమై కేవలము అనుసంధానం లేకుండానే స్వరూపమాత్రుడై మిగిలిపోవాలి.
ఎక్కడ ఉండినా ఏం చేస్తూ ఉండినా కూడా పవిత్రతను వీడడు, డోలాయమానం చెందడు, మనసు చాంచల్యంగా ఉండదు, మనసు చికాకుగా ఉండదు. ధ్యానములో కూర్చున్నప్పుడు ఎలా ఉంటుందో వ్యవహారములో కూడా మనకు అలాగే ఉంటుంది. ఇంతెందుకండి, గ్రామీణ ప్రాంతాల్లో మన పూర్వీకులైన పెద్దలు వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ కూడా ఎవరితో తగాద పడకుండా తన పనేదో తాను చేసుకుంటూ మంచి సమస్యల్లో కానీ ఇంట్లో ఏదైనా పెద్ద గొడవలున్నా కానీ ఎప్పుడూ పట్టి పట్టనట్టు ప్రశాంతంగా ఉంటారు. వాళ్ళు ఈ జన్మలో ఏ సాధనలో చేయలేదు, పూర్వజన్మ సంస్కారాల వల్ల వారికి ఆ బుద్ధి మరి పుట్టుకతోనే వచ్చింది. ఇప్పుడు మనకు ధ్యానము ద్వారా మనకు మంచి అలవాట్లు ఏర్పడతాయి, మనసు పవిత్రతకు వస్తుంది, మనసు ఏకాగ్రతకు వస్తుంది అభ్యాసం వలన. అనగ అనగ రాగము అతిశీలుతు నుండు, తినగ తినగవేము తీయగ నుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన. మనలాంటి మనిషే తంతి మీద నడుస్తూ ఉన్నాడు, మనలాంటి మనుషుడే ఆకాశములో ఫ్లైట్లో వెళుతున్నారు, మనలాంటి మనుష్యుడే భూగర్భ జలాల్లోకి వెళుతున్నాడు. కాబట్టి మానవుడు అనుకుంటే సాధించలేనిది లేదు. మానవుని యొక్క స్వభావము పూర్ణత్వము. పురుషుడు అనగా పరమాత్మ స్వరూపుడు, పురుషుడు అనగా పూర్ణస్వరూపుడని. మనలో అనంతమైన శక్తి ఉన్నది, ఆ శక్తిని మనమే దూరం చేసుకున్నాము. నేను వేరు, పరమాత్మ వేరు అని. కాబట్టి మానవుని యొక్క స్వభావమే పరిపూర్ణ స్వభావం. కాబట్టి ధ్యానం వలన మనకు అంతా అబ్బుతుంది అంటాడు స్వామి వివేకానంద. ధ్యానం చేసేటువంటి వారికి ప్రప్రథమన దూరదర్శనము, ఆకాశ గమనము, దూరశ్రవణము, మహాత్ముల దర్శనము, దివ్య పురుషుల దర్శనము కలుగుతుందంటాడు. ఎవరైతే ఎక్కువ ధ్యానం చేస్తారో వారికి మనోశుద్ధి, మనోపరిపక్వత కలిగినప్పుడు జ్ఞానము కలుగుతుంది, అలౌకిక శక్తులు అలవడతాయి. కాబట్టి శక్తులను మహిమలను కొరకు మనం ప్రయత్నించనక్కర్లేదు. మన కర్తవ్యం మనం చేస్తూ ఉంటే మనోపరిపక్వత కలిగినప్పుడు అనుకోకుండా ఆకస్మికంగానే మనకు మనోపరిపక్వత కలుగుతుంది, మనసు ఏకాగ్రత కలుగుతుంది, అలౌకికమైన శక్తులు కూడా ప్రాప్తిస్తాయని చెప్పి స్వామి వివేకానంద చెప్పారు. స్వామి వివేకానంద సాధన చేసి ఎక్కడో ఏదో జరుగుతున్న వింతను చూశాడు. అది నమ్మకుండా మరి బయలుదేరి చూస్తే అక్కడ తనకు దర్శనమైంది, కరెక్టేనని చెప్పి మనకు ఆయన యొక్క కథామృతంలో రాశాడు. కాబట్టి ధ్యానము అనేటువంటిది ప్రాతకాలంలో తెల్లవారుజామున 3 గంటలకు ధ్యానం చేయడం ఉత్తమం.
5 గంటలకు చేయడము మధ్యమం, తెల్లవారిపోయిన తర్వాత చేయడం అధమం. కాబట్టి మన జన్మను చరితార్థం చేసుకునేటువంటి సాధనం పైన మనం లేట్ చేయకూడదు. లౌకిక విషయాల ఎందైతే మనము ఏదైనా అశ్రద్ధ చేయొచ్చునేమో కానీ జన్మను చరితార్థం చేసుకొని మనకు సద్గతిని కలిగించేటువంటి సాధనములు ఏ అయినా కూడా మనం పట్టు వదలకుండా పట్టుదలతో చేయాలి. కాబట్టి ధ్యానము, ఆహార నియమము, స్థల నియమము, వ్యవహార నియమము సక్రమంగా పెట్టుకొని మరి ఓర్పుతో నేర్పుతో ప్రతిరోజు ఈరోజు 10 నిమిషాలు, రేపు 20 నిమిషాలు, తర్వాత 30 నిమిషాలు, అలా 3 గంటల కాలం కదలకుండా కూర్చోగలిగే సామర్థ్యాన్ని ఎవరైతే సంపాదిస్తారో వారికి ధ్యాత, ధ్యానము, ధ్యేయము ఏకమై స్వరూపనిష్ట కలుగుతుంది. స్వరూపనిష్టగా మారుతుంది. ధ్యానముతో జ్ఞానస్వరూపంగా మనకు స్వరూపాన్ని ఎప్పుడైతే అనుభవానికి తెచ్చుకుంటామో అదే జ్ఞానము. మరి ధ్యానం ఎట్లా మనకు ఉపయోగపడుతుందంటే ఈ ధ్యానం పరిపాకం చెందినప్పుడు స్వరూపానుభవం కలుగుతుంది. సరాసరి గురువులు బోధించేటప్పుడు మనం గ్రహించలేకపోయినాము, పదే పదే భ్రమరకీటక న్యాయం వలె మనం ధ్యానం చేసినప్పుడు ధ్యానం జ్ఞానస్వరూపమై అనుభవానికి వస్తుంది. కాబట్టి యోగాభ్యాసం అన్నాం కదా, యోగాభ్యాసం అనేది ప్రాణాయామం. ఆ షట్చక్రముల మీదుగా ప్రాణశక్తిని, గాలిని బయటికి వదలడం రేచకము, లోపలికి పీల్చుకోవడం పూరకము, కాసేపు లోపల ఉంచడం కుంభించడం కుంభకం. పూరకము, కుంభకము, రేచకము, ఈ నిష్పత్తులు గురువుల ద్వారా తెలుసుకొని మనము ప్రాణాయామం చేసినట్లయితే ఫలితం ఏమిటి అంటే ఫలితం ఆత్మస్వరూపమే, స్వస్వరూపానుసంధానమే ఫలితము, మోక్షమే ఫలితం. కాబట్టి లౌకికమైన ఫలితం లాంటిది కాదది. మర్చిపోయిన తన స్వరూపాన్ని గుర్తు చేసుకోవడమే. యోగాభ్యాసం వలన వచ్చేటువంటిది అణిమాది అష్టసిద్ధులు. వాటిని ప్రదర్శించకుండా వాటిని గుప్తంగా పెట్టుకొని ఆత్మవిచారణ చేస్తే ఫలితం పరమాత్మ స్వరూపమే మనకు, ఆ మోక్షమే ఫలితం. లేదు మరి ఈ మహిమలను ప్రదర్శించడం వల్ల బంధం కలుగుతుంది. ఆత్మ విచారణకు కలిగే ఫలితం జన్మరాహిత్యమే. కాబట్టి మనము తెలుసుకోవలసిన అంశం ఏమిటంటే ఏ విషయాన్నైనా కూడా కూలంకషంగా సద్గురువుల ద్వారా తెలుసుకొని మరి యోగశాస్త్రాలైనా ధ్యానయోగమైనా ప్రాణాయామమైనా ఏదైనా చేసుకొని చిట్ట చివరగా పరబ్రహ్మ సాక్షాత్కారం పొందడమే ఇందులో ఉన్న పరమార్థం. కాబట్టి ఈ జనన మరణ ప్రవాహముల నుండి మనము వైదొలిగి చావు పుట్టుకలు లేనటువంటి పరిపూర్ణ బ్రహ్మము నేనేనని చెప్పి మనము మరి యోగశాస్త్రముల ద్వారానైనా తెలుసుకోండి, లేదా మహావాక్య విచారణ ద్వారా, సద్గురువుల ద్వారా అయిన అనుభవాన్ని గడించండి. చిట్ట చివరిగా అందరికీ కలిగే అనుభవం ఏమిటి అంటే సర్వజనీయమై సార్వత్రికమై అందరిలో కూడా ఉన్నది పరిపూర్ణ బ్రహ్మమేనని చెప్పి గుర్తించి అందరిలో ఉన్నది బ్రహ్మమే, సర్వాత్మభావం, ఏకాత్మభావం, బ్రహ్మాకార వృత్తి. అలా పరమాత్మ రూపుడై మిగిలిపోవడమే, పరమాత్మ స్వరూపుడై మిగిలిపోవడమే ఇందులో ఉన్న ఆంతర్యము. అఖిల భూతములు తన యందును, తన యందు అఖిల భూతములను చూస్తూ కేవలము రెండో పదార్థమే లేదని చెప్పి పరమాత్మయే ప్రపంచ రూపముగా తోస్తున్నాడు, పరమాత్మ వ్యాపకమే ప్రపంచము అని చెప్పి అనుభవాన్ని గడించడమే సర్వాత్మభావం. ఆత్మస్వరూపాన్ని అనుభవానికి తెచ్చుకోవడమే సర్వాత్మభావం. ఈ సర్వాత్మభావం అనేటువంటిది బృహదారణ్యకోపనిషత్తులో మనకు తెలియబడుతుంది. ప్రియాత్మ బంధువులారా, ఒక చిన్న సాధనతో మొదలై అనంతమైన సాధన మనం చేసుకొని పరమాత్మ స్వరూపుడై మిగిలిపోవడమే. ఇక ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం కొరకు విచారణ మార్గము తప్ప రెండో మార్గం లేదు. అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు తన దగ్గరకు వెళ్ళినటువంటి సాధకులను, భక్తులను ఉద్దేశించి నీవెవరో తెలుసుకొనుము, నీవంటే మనసు కాదు, నీవంటే ప్రపంచము కాదు, నీవంటే బుద్ధి కాదు, నీవంటే ఈ చరాచరాత్మకమైన ఏదీ నువ్వు కాదు. వీటన్నిటినీ తెలుసుకుంటున్న ఏ సాధనమైతే ఉన్నదో, ఏ సాక్షి అయితే ఉన్నదో ఆ సాక్షియే నీ యొక్క యథార్థ స్వరూపము, స్వస్వరూపము. కాబట్టి నీవు సమస్త క్రియలకు, సమస్త పనులకు సాక్షిగా ఉండు అని చెప్పి ఆ సాక్షి తత్వాన్నే బోధించాడు రమణ మహర్షుల వారు. తాను బోధించడమే కాదు, తాను కూడా అలాగే ఉన్నారు చివరి రోజుల వరకు. బ్రహ్మైక్యము చెందేటువంటి రోజు కూడా అలాగే రమణ మహర్షుల వారు అలాగే తటస్థంగా సాక్షిగా ఉన్నారు. ఆ నిర్వికార నిరామయమైన పరబ్రహ్మమే ఇట్లా రమణ మహర్షి వారుగా మనకు దర్శనమిచ్చి ఆత్మతత్వాన్ని బోధించేటందుకు ఏర్పాటు చేశారు. కాబట్టి ఉన్నది బ్రహ్మమే, రెండో పదార్థము లేదు. రెండో పదార్థముగా తోస్తూ ఉన్నది కూడా ఆ పరమాత్మయే అనేటువంటిది చిత్తశుద్ధి కలిగినప్పుడు, సద్గురువులు బోధ విన్నప్పుడు, మనకు ఏకాగ్రతతో ఆత్మవిచారణ చేసుకున్నప్పుడు సత్యం బోధపడుతుంది. ఆ సత్యం ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి ఆంతర్యాన్ని అనుభవానికి తెచ్చుకుంటారు. ఉన్నది బ్రహ్మమే కాని రెండో పదార్థము లేదు, అది నేనే, అహం బ్రహ్మాస్మి అనేటువంటి మహావాక్యముల యొక్క అనుభవాన్ని గడిస్తారు సాధకులు. అప్పుడు సాధకుడు కాదు, అప్పుడు జ్ఞానియే, పరమాత్మ స్వరూపుడే.
కాబట్టి చిన్న సాధనలతో మొదలై మరి సాధన లేని దశను చేరుకోవడమే, చేరుకోవడం కాదు గుర్తించడమే. నాకెప్పుడు మరణము లేదు, జననము లేదు. ఈ చావు పుట్టుకలు దేహమునకే గాని ఆత్మకు లేవు. నేను ఇంతకాలము నా స్వరూపాన్ని మర్చాను. తిరిగి సద్గురువుల ద్వారా, మా పూర్వజన్మ సంస్కారముల ద్వారా సత్యాన్ని గుర్తించాను, సద్వస్తువును గుర్తించాను, సద్వస్తువుగా మిగిలిపోయినాను అనేటువంటి అనుభవానికి రావాలి సాధకులు, భక్తులు అందరూ కూడా. మరి పట్టు వదలకుండా ఈ అంశాలను సాధన చేసుకుంటూ, విచారణ చేసుకుంటూ, ఆత్మానాత్మ విచారణలో తాను దృక్కు స్వరూపుడే గాని దృశ్యము కాదు, తాను జ్ఞాతయే గాని జ్ఞేయము కాదు, తాను క్షేత్రజ్ఞుడే గాని క్షేత్రము కాదు అనేటువంటి అంశాలను మనం అనుభవానికి తెచ్చుకొని ఇప్పుడే ఇక్కడే ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యముల యొక్క రహస్యాన్ని గుర్తించి బ్రహ్మముగా మిగిలిపోవడమే ఇందులో ఉన్న పరమార్థం. సకల వేదములు, ఉపనిషత్తులు అన్నీ కూడా నీవు పరమాత్మ స్వరూపుడివే అని చెప్పి బోధ చేస్తున్నాయి. ఇది సాధక దశ, ఇది పరోక్షమే. ఇది అపరోక్షం ఎప్పుడవుతుందంటే తాను అనుభవాన్ని గడించి ఆ శాస్త్రవాక్యము, గురువాక్యము, స్వానుభవం ఒకటేనని చెప్పి తెలుసుకున్నప్పుడు తాను ఇప్పుడే ఇక్కడే జీవన్ముక్తుడు అనేటువంటి స్థితి తన అనుభవానికి వస్తుంది. హరి ఓం.